అందరకు క్రొవ్విడి వెంకటరాజారావు అనేక నమస్కారాలు. ఈరోజు మనం సుందోపసుందుల కథను తెలుసుకుందాం. దీనిని నేను శ్రీ మహాభారతంలోని ఆది పర్వం నుండి సేకరించాను. పూర్వం దితికుమారుడైన హిరణ్యకశిపుని వంశంలో నికుంభుడు అనే వానికి సుందోపసుందులనే ఇద్దరు కుమారులు జన్మించారు. వారు నిగ్రహంతో కూడిన మనసు కలవారై తపస్సు చే తప్ప సర్వాన్ని పొందడం సాధ్యం కాదన్న నిర్ణయానికి వచ్చి వింధ్య పర్వతానికి వెళ్ళారు. ఇంద్రియాలను అదుపులో ఉంచుకుని వేసవికాలం ఐదు అగ్నుల మధ్య, వర్షాకాలంలో చలికాలంలో నీటి మడుగులలో ఉండి గాలిని భక్షిస్తూ ఒంటికాలు మీద నిలబడి చేతులు పైకెత్తి తలలు వంచి చాలా కాలం తపస్సు చేయగా వారి భయంకరమైన తపో వేడిమికి వింధ్యపర్వత గుహలలో పొగ పుట్టి ఎంతో పైకెగసి ఆకాశమంతా కప్పగా దేవతలు భయపడ్డారు. అందమైన స్త్రీల చేత వాళ్ళ తపస్సుకు విఘ్నం కలిగించాలని ప్రయత్నించారు. విఫలులై బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి ఆ రాక్షసుల తపస్సు చెడగొట్టాలని అనగా, ముల్లోకాలచే పూజింపబడినవాడు, పద్మం పీఠంగా గలవాడు అయిన ఆ బ్రహ్మదేవుడు దేవతలకు మేలు చేయాలని దయతో వరం ఇవ్వడానికి సుందోపసుందుల దగ్గరకు వచ్చాడు. వారి తపస్సుకు మెచ్చి వారికి ప్రత్యక్షమై మీకు ఇష్టమైన వరం ఇస్తాను వేడండి అనగా, వారు చేతులు జోడించి కోరిన రూపం కలిగి ఉండడాన్ని, కోరిన విధంగా వెళ్ళగలగడాన్ని, అన్ని మాయలు కలిగి ఉండడాన్ని, ఇతరుల చేత చావు లేకుండా ఉండటాన్ని, అసలు చావే లేకుండటాన్ని అనుగ్రహించమని కోరారు. బ్రహ్మదేవుడు వారికి చావు లేకుండటం అనే వరం ఒకటి తప్ప తక్కిన వాటినన్నింటినీ దయతో అనుగ్రహించాడు. ఈ విధంగా వారు బ్రహ్మ వలన వరాలు పొంది చెలరేగి సాటిలేని రాజ్య వైభవంతో వెలిగి గర్విష్ఠులై లోకాలను జయించాలన్న కోరికతో దేవతలు, గరుడులు, నాగులు, కిన్నరుల యొక్క పురాలను కొల్లగొడుతూ భూలోకంలోని రాజులను, ఋషులను, బ్రాహ్మణ శ్రేష్ఠులను బాధిస్తూ బ్రాహ్మణోత్తములు చేసిన యజ్ఞాలు, వేదాధ్యయనాలు, శ్రాద్ధాలు, హోమాలు, తపస్సులు, దానాలు, జపాల చేత పితృదేవతలు ఎల్లప్పుడూ తృప్తి పొందుతున్నారని కోపించి పుణ్యవంతుల నిత్య నైమిత్తిక కర్మలకు ఆటంకాలు కలిగిస్తూ సింహం, పెద్దపులి, ఏనుగు రూపాలు ధరించి అడవులలో తిరుగుతూ మునిపల్లెల్లో ప్రవేశించి మునులకు ప్రాణభయం కలిగిస్తూ ఉండగా మునులంతా బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి లోకాలకు సుందోపసుందులు కలిగించే ఉపద్రవాలను గూర్చి చెప్పారు. బ్రహ్మ మునులు చెప్పింది విని ఆశ్చర్యపడి వారు ఇతరుల చేత చావరని, ఒకరితో ఒకరు యుద్ధం చేసి మాత్రమే మరణిస్తారని చెప్పి విశ్వకర్మను పిలిపించి అందం, కాంతి గల ఒక స్త్రీని సృజింపుమని ఆజ్ఞాపించాడు.
విశ్వకర్మ వెంటనే తన నేర్పుతో కాంతివంతమైన దేహంతో ప్రకాశించే నల్ల కలువ వంటి కన్నులు గల తిలోత్తమను సృజించాడు. దేవేంద్రుడు మొదలైనటువంటి దేవతల సమూహాలు, మునుల సమూహాలు కొలుస్తూ ఉన్న బ్రహ్మదేవునికి ఆ తిలోత్తమ మహాభక్తితో నమస్కరించి పని ఏమి అని ఎదుట నిలిచింది. బ్రహ్మదేవుడు ఆ అందగత్తెను చూచి, సుందుడు ఉపసుందుడు అనే రాక్షసులిద్దరూ పొగరెక్కి లోకాలకు కీడు చేస్తూ వింధ్యపర్వత గుహల్లో ఉన్నారు. వారిద్దరూ నీ కారణంగా తమలో తాము పోరాడుకుని మరణించేటట్లుగా చేయమని ఆజ్ఞాపించాడు. తిలోత్తమ అలేగనని బ్రహ్మ దగ్గర సెలవు తీసుకుని దేవసభకు ప్రదక్షిణ చేసింది. అప్పుడు బ్రహ్మ ఆమె సౌందర్యాన్ని చూడడానికి తనకు నాలుగు దిక్కులలో ముఖాలు కల్పించుకొని చతుర్ముఖుడయ్యాడు. దేవేంద్రుడు తన రెండు నేత్రాలతో చూస్తే తృప్తి కలగదని వేయి కన్నులవాడయ్యాడు. దేవతలు కామమోహితులయ్యారు. ఈ విధంగా తిలోత్తమ అందరినీ మోహింపజేసి మానవలోకానికి మెరుపుతీగవలే ప్రకాశిస్తూ వింధ్య పర్వత అరణ్య ప్రాంతమంతా వెలుగుతుండగా వచ్చింది. సుందోపసుందులు ఆ తిలోత్తమను చూచి ఒక్కసారిగా మన్మథ పీడితులై పరస్పర స్నేహాన్ని వదిలి అనురాగంతో ఆమె మీద చూపులు నిలిపారు. ఒకే ఆసనం మీద కూర్చుంటూ, ఒకే ఆహారం భుజిస్తూ, ఒకే వాహనం ఎక్కుతూ, ఒకే ఇంట్లో ఉంటూ, ఒకే పడక మీద పడుకుంటూ, ఒకే పని చేస్తూ ఒకటిగా ఉన్న బలవంతులు ఆ సుందోపసుందులిద్దరూ దైవ నిర్ణయం వలన ఒకే స్త్రీని కామించారు. వారిద్దరూ మన్మథ బాధితులై మోహావేశంతో ఇది నా భార్య, ఇది నా భార్య అని ఆమె ఎడమ కుడి చేతులను పట్టుకుని, సుందరి, మా ఇద్దరిలో నీవు ఎవరిని కోరుతావో చెప్పుమని సుందోపసుందులు అడగగా, మీలో మీరు యుద్ధం చేసి ఎవడు గెలుస్తాడో అతడినే కోరతాను అని తిలోత్తమ చెప్పగా ఇద్దరూ తగ్గక వజ్ర సమదేహం గల వారిద్దరూ విజృంభించి కొండను కొండ ఎదుర్కొన్నట్లుగా ఒకరినొకరు ఎదుర్కొన్నారు. వ్యతిరేక బుద్ధితో కోపాత్ములై పిడుగుల వంటి గట్టి పిడికిలి పోట్లతో ఒకరితో ఒకరు పోరాడారు. ఒకరితో ఒకరు సంతోషకరంగా మాట్లాడేవారు, ఒకరి మేలు ఒకరు కోరేవారు అయిన ఆ రాక్షసులు పరాయి వారి వలె కోపంతో రెచ్చిపోయి ఒకరినొకరు కొట్టుకుని చనిపోయారు. ధైర్యవంతులు కూడా స్త్రీల కారణంగా విరోధం పొంది తుదకు నాశనమైపోతారు సుందోపసుందుల వలనే. ఇది సంగతి. కథను విన్నారు కదా. నచ్చితే దయతో లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వారందరకు షేర్ చేయండి. ఉంటాను. నమస్తే.